So పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి. మేము tirupati tickets తీసుకున్నాం three months before. So as per plan we're going Tirupati for darshan. So we're going to see so many things. So we're planning for walk by walk and darshan. We have twenty fourth have darshan and we wanted to see so many places. So అన్నీ కూడా మీకు చూపిస్తాము. సో మా అబ్బాయి కూడా నాతో జాయిన్ అవుతున్నాడు. So Varshith, he will be
నేను మీ వీడియోస్ తీయబోతున్నాను.
ఫ్యూచర్లో explorewithvarma. Varshith is going to bring lot of content to our channel. So thanks for watching. Please keep like, please share our channel to your friends. Thank you. So మన ప్లాట్ఫామ్ వచ్చేసి ఫోర్, మన ప్లాట్ఫామ్ వచ్చేసి ఫైవ్ అండి. సో ట్రైన్ నెంబర్ వచ్చేసి, మనం వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one eight nine. Display కూడా అవుతుంది. మన బీ టూ అండి. So zero seven one eight nine. Okay, ఇవాళ జనరల్గా సెవెన్ ఇస్తాడు, బట్ ఇవాళ ఫైవ్ ఫిఫ్త్లో ఫిఫ్త్ లాగా వచ్చింది ఇది. రేణిగుంట రైల్వే స్టేషన్, రేణిగుంట ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. ట్యాక్సీ స్టాండ్లో ఉన్నాం మనం. సో ఇక్కడ నుంచి ట్యాక్సీ స్టాండ్లో tirupati Reddy భవన్కి అయితే వెళ్తున్నామండి. హలో అండి, ప్రస్తుతం సో ఇక్కడ మనం రెడ్డి భవన్ చూపిస్తున్నాం అండి. ఇక్కడ మేము స్టే చేస్తాం tirupati వచ్చినప్పుడు. సో ఇక్కడ మేము ఆల్మోస్ట్ టూ డేస్ స్టే చేస్తాం అనమాట రెడ్డి భవన్. ఓకే, ఇది మా హౌస్ ఓనర్, పాత హౌస్ ఓనర్ ఉన్నారు, మాది రామచంద్ర రెడ్డి. ఆయన వల్ల మాకు రూమ్ ఇక్కడ అవైలబుల్ దొరికింది. చాలా బాగుంది ఫెసిలిటీ, ఫ్యామిలీ రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది. So just I wanted to cover this. ఇది ఎలా ఉంటుంది రెడ్డి భవన్ ఎట్లా ఉంటుంది, పక్కన అపార్ట్మెంట్లు వచ్చేసినాయి. ఓకే, రెడ్డి భవన్ ఇక్కడ చాలా రీజనబుల్ ఉన్నాయి ప్రైస్. అలాగే క్యాంటీన్ కూడా చాలా బాగుంది. రిసెప్షన్ ఏరియా, ఇది వచ్చేసి రిసెప్షన్ ఏరియా.
ఇక్కడ Travel డెస్క్ కూడా ఉంది, మనం క్యాబ్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి car parking area, car parking area. So ఇది వచ్చి రెడ్డి భవన్ క్యాంటీన్. ఇక్కడ మీల్స్ కూడా చాలా బాగుందండి, మీల్స్ కూడా చాలా బాగుంది. రెడ్డి భవన్ క్యాంటీన్ ఇది. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ హండ్రెడ్ రూపీస్కే మనకి లంచ్ డిన్నర్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు. So
meals.
So morning tiffin దొరుకుతుంది, అలాగే నైట్ టెన్ వరకు డిన్నర్ డిన్నర్ కూడా ఉంటుందండి. ఇక్కడ అందరూ భోజనం చేస్తున్నారు. సో ఇది రెడ్డి భవన్ క్యాంటీన్. ఫుల్ చాలా అంటే లిమిటెడ్గా ఉంటాయి కానీ కర్రీస్ ఇవన్నీ కూడా కర్రీస్ అన్నమాట.
ఆ వంట చేసే
ఒక పచ్చడి, పప్పు.
నీట్గా క్లీన్గా చేస్తారు.
సో food అయితే చాలా హెల్తీగా ఉంది, food మటుకు చాలా హెల్తీగా ఉంది ఇది.
తినేద్దాం.
అంటే హైజీనిక్గా ఉంటుంది అన్నమాట, మనకేమి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. చాలా మంచి క్వాలిటీ food. నేను ఎక్కువ ఐటమ్స్ ఉండవు కానీ బట్ ఉన్న వాటిలోనే చాలా టేస్టీగా క్వాలిటీగా ఉంది, అది మట్టి గ్యారంటీ. సో నెక్స్ట్ మనం సో ఈరోజు ఉన్న హాఫ్ డేలో నేను చాలా లోకల్ టెంపుల్స్ తిరుపతి తిరుపతిలో టెంపుల్స్ కవర్ చేద్దామని చూస్తున్నాను అండి. సో నా explorewithvarma ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తం వీడియో అంతా చూడండి. Thank thank you. Reddy Bhavan meals, తిరుపతిలో రెడ్డి భవన్ మీల్స్ హండ్రెడ్ రూపీస్కి మీల్స్ రెడ్డి భవన్. అలాంటి ఇక్కడ రెడ్డి భవన్లో వచ్చి ఉన్నాము. మరి మా హౌస్ అంటే రెడ్డి గారు ఇప్పించారు ఇది రూము. సూపర్గా ఉంది ఇక్కడ. పప్పు, ఫ్రై, పచ్చడి, వంద రూపాయలకి మీల్స్, చాలా బాగుంది. Reddy Bhavan.
So hello viewers, ఈరోజు మేము తిరుపతికి వచ్చేసాము. మార్నింగ్ మేము లెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ నుంచి దిగాము. ఇంకా మేము ఈరోజు ఎక్కడ స్టే చేస్తున్నామంటే మేము తెలంగాణ ఇది రెడ్డీస్ భవన్లో ఉంటున్నాము. ఇక్కడ కాస్ట్ అంతా తక్కువ ఉంది, మీకు అంతా మేము డిస్క్రిప్షన్లో పెట్టి చూస్తాము. సో ఈరోజు డే వన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము ఏం చేస్తున్నామంటే ఈ డే వన్లో లోకల్ టెంపుల్స్ అన్ని తిరుగుతున్నాం. లోకల్ టెంపుల్స్ అన్ని ఎందుకు తిరుగుతున్నామంటే ఆల్రెడీ హాఫ్ డే లేట్ అయిపోయింది. ఇంకా ఇది హాఫ్ డే ఎందుకు లేట్ అయిందంటే మాకు ట్రైన్ చాలా లేట్ అయిపోయింది. సో త్రీ అవర్స్ డిలే వల్ల మేము చాలా లేట్ అయిపోయింది కాబట్టి మేము లోకల్ టెంపుల్స్ వెళ్తున్నాము. సో స్టే ట్యూన్డ్ అండ్ మా వీడియోని కంప్లీట్గా చూడండి. Thanks for watching.